హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ అయితే మటన్ అయితే వండుతున్నానండి. చాలా సింపుల్గా వెరైటీగా అయితే వండుతున్నాను. ఒకసారి అయితే ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను వన్ కిలో మాత్రం మటన్ అయితే తీసుకున్నాను. అది వేరేగా బౌల్ తీసుకొని అందులోని కొంచెం సాల్టు, పసుపు వేసేసి ఇలాగా ఒక మూడు పచ్చిమిర్చి, నేను బిర్యానీ ఆకు వేసి ఇలాగా ఉడకనిచ్చానండి. ఒక పది నిమిషాలు అయితే ఉడికితే కనుక మనకి ముక్క అన్నది దాంట్లోకి కొంచెం నీచు వాసన అన్నది పోయి కొంచెం త్వరగా కూడా కుక్ అవుతుంది అనమాట. మటన్ కొంచెం ముదిరిదైనా సరే ఈ విధంగా మనం చేసామంటే ఆ పది నిమిషాల్లోనైతే మనం కూర అయితే తాలింపేసేసుకోవచ్చు. అలాగే నేను హాఫ్ ముక్క అయితే ఉల్లిపాయ తీసుకున్నాను. వెల్లుల్లిపాయ, అల్లం ముక్క, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి అయితే ఇలాగ ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కనైతే మసాలా ముద్ద ఇలా రెడీ చేసేసుకున్నాను. అలాగే మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకొని సన్నగా ఇలా కట్ చేసేసుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లోనైతే మనం ఇవి ఉల్లిపాయలు వేగనిచ్చుకోవాలి. చూసారు కదా, పక్కన ఇందాక మనం పెట్టినటువంటి మటన్ కూడా చక్కగా ఈ విధంగా మనకి కుక్ అయిపోయిందండి. కొంచెం త్వరగా అవ్వాలంటే ఈ ఈజీ మెథడ్లోనే చేసుకుంటే కనుక చాలా సులభంగా మనకు అయిపోతుంది. అలాగే ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ చేసుకున్నటువంటిది ఇది కూడా తీసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇలా వేసేసుకొని కలిపేసుకొని బాగా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత వెంటనే టమాటా తీసుకున్నాను. ఒక టమాటా మిక్సీ అయితే పట్టుకున్నాను. అది కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే తగినంత కారం తీసుకోవాలి, తగినంత సాల్ట్ అయితే తీసుకున్నాను. గుర్తుంచుకోవాలండి, ముందుగానే మనం మటన్లోని సాల్ట్ కూడా వేసుకొని మనం ఉడకబెట్టుకున్నాము. అలాగే ఇందులో కూడా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా మనం పచ్చిమిర్చి ముందుగా ఉడకబెట్టుకున్నాము, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి స్పైసీకి తగ్గట్టు మీరైతే వేసుకోవాలి. నేనైతే వన్ కిలో అయితే మటన్ తీసుకున్నాను కదా, ఇదైతే మాత్రం ఇలాగ ఉడకబెట్టిన తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగైతే మొత్తం అంతా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఈ మటన్ కర్రీ కుక్కర్లో పెట్టే కన్నా విడిగా వండుకుంటేనే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి ఇదే విధంగా మీరు ట్రై చేయండి. మనకి వాటర్ ఎక్కువ కూడా ఏమి ఊరవండి, ముందే ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మనకు మటన్లోని వాటర్ కూడా ఎక్కువేమి రావు. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మగ్గిపోయింది కదా, చూసారు కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక లోటాడు వాటర్ అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకొని ఇలాగా వేసేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల్లోనైతే మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో మనకి తెలుస్తుందండి. నేనైతే ఇప్పుడైతే మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయిన తర్వాత తీసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకి ఏమన్నా తక్కువైందేమనుకుంటే మాత్రం ఇప్పుడైతే వేసేసుకోవచ్చు. అలాగే నేను మసాలా పేస్ట్ కూడా రెడీ చేస్తున్నాను. చెక్క, రెండు యాలకులు, కొంచెం జీలకర్ర, లవంగాలు తీసుకున్నాను. అలాగే పువ్వు కూడా తీసుకొని అది మసాలా పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకున్నాను. చూసారు కదా, మన పది నిమిషాలు అయిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకొని మూత పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒకసారి తీసుకొని మసాలా మాత్రం విడిగా అయితే వేసేసుకున్నానండి. అది మటన్ మసాలా మనకు రెడీ అయినట్టు. అలాగే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అన్నది చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ చూసినటువంటి వారు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన రెసిపీకి కూడా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే ఆదరిస్తారని కోరుకుంటూ, చూసారు కదండి, మటన్ కర్రీ అయితే సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మరి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.